Icon star Allu Arjun rebel star పేరు చెప్పి పెద్ద బాంబే పేల్చాడు. కల్కి వసూళ్ల మీద తను పెట్టిన చర్చ బాలీవుడ్ ని షేక్ చేస్తోంది. ఇలాంటి టైంలో Prabhas ఫౌజీగా మారి ఈ నెలాఖరులో రెండు బాంబులు పేల్చబోతున్నాడు. ఇంతకీ బన్నీ కామెంట్స్ వల్ల బాలీవుడ్ షేక్ అవడానికి రెబల్ స్టార్ కల్కి మూవీకి లింక్ ఏంటి? ఈ మంత్ ఎండ్ కి రెబల్ స్టార్ పేల్చబోతున్న బాంబులేంటి? మొత్తంగా Prabhas మాట పేరు చెబితేనే బాలీవుడ్ బ్యాచ్ ఎందుకు ఉలిక్కి పడుతోంది? మీరే చూసేయండి.
Rebal Star Prabhas పేరు చెబితేనే తమిళ్, హిందీ హీరోల ఒంట్లో వణుకొస్తోంది. ఆ రేంజ్లో సలార్, కల్కి హిట్లు సౌత్, నార్త్ స్టార్లకు నిద్ర లేకుండా చేస్తున్నాయి. అలాంటిది ఇప్పుడు Prabhas కి తోడు బన్నీ వచ్చాడు. ఎంత Prabhas తన స్నేహితుడైతే మాత్రం రెబల్ స్టార్ పేరు చెప్పి బాలీవుడ్ డైరెక్టర్లనే కాదు బీటౌన్ బ్యాచ్నే భయపెట్టేశాడు ఐకాన్ స్టార్ allu arjun. నిజంగా బాలీవుడ్ డైరెక్టర్ నిఖిల్ అద్వానీ బన్నీ అన్న మాటలు బయటకు చెప్పి షాక్ ఇచ్చాడు. గతంలో బన్నీతో ఓ మూవీ ప్లాన్ చేసిన తనతో హిందీ డైరెక్టర్లకు ఏమైందని, హీరోయిజం ఎలా చూపించాలో మర్చిపోయారా అన్నట్ట బన్నీ. అదే మాట ఇప్పుడు తనకే నిజమనిపిస్తోంది అన్నాడు నిఖిల్ అద్వానీ. ఎందుకంటే నార్త్లో హిట్ల ముఖం మర్చిపోయారు. జవాన్, యానిమల్ హిట్లైనా కూడా వాటిని తీసింది దక్షిణాది దర్శకులే. ఇలాంటి టైంలో ఇప్పుడు బన్నీ అన్న మాటల ప్రస్తావన తెచ్చి బాలీవుడ్ స్టార్లకు పుండు మీద కారం చల్లినట్టు చేశాడు దర్శకుడు నిఖిల్ అద్వానీ. దీనికి తోడు ఆగస్టు పదిహేడున rebel star movie Fauji launch కాబోతోంది. ఆగస్ట్ ఇరవై నాలుగు అంటే కేవలం లాంచ్ అయిన వారంలోనే రెగ్యులర్ షూటింగ్ ప్లాన్ చేసింది ఫిల్మ్ టీం. ఒకవైపు ఏప్రిల్ పదికి వచ్చే the Raja Saab glimpse యూట్యూబ్ని ఊపేస్తోంది. థియేటర్స్లో కల్కి వసూళ్ల వరద పన్నెండు వందల కోట్ల నుంచి పదమూడు వందల కోట్ల వైపు వెళుతోంది. ఇంకోవైపు హను రాఘవపూడి డైరెక్షన్లో Prabhas సినిమా ఫౌజీ ఆగస్టు సెవెంటీన్త్కి లాంచ్ చేసి ట్వంటీ ఫోర్త్ నుంచి రెగ్యులర్ షూటింగ్ ప్లాన్ చేసినట్లు తెలుస్తోంది. విచిత్రం ఏంటంటే ఈ నెలాఖరులో రాజాసాబ్ థీమ్ సాంగ్ లాంచ్ చేస్తారట. ఇవన్నీ చూస్తుంటే సౌత్, నార్త్ అంతటా Prabhas పేరే మళ్లీ మళ్లీ మారుమోగేలా ఉంది. ముఖ్యంగా ఆ పేరు వినకూడదనుకునే బాలీవుడ్ జనాలకు మాత్రం రెబల్ స్టార్ పేరంటేనే గుండెల్లో దడ మొదలవుతోందట.